ఆరా అంటే ఏమిటి? మహర్షులు, యోగుల చుట్టూ ఇది ఎంతమేర ఉంటుంది? భగవంతుని చుట్టూ ఉన్న కాంతి వలయమును ఆరా అంటారు. ఆ ఆరా ప్రతి ప్రాణి చుట్టూ కంటికి కనపడని ఓ విద్యుదయస్కాంత వలయంలా ఉంటుంది. జీవరాశులన్నింటికీ దేహం చుట్టూ ఆరాగా పిలవబడే కాంతి వలయముంటుంది. ఇది ప్రాణిలో ఉన్న ఆత్మ ప్రకాశం. ఈ కాంతి ఆత్మ సాక్షాత్కారమైన మహర్షులు, యోగులు, జ్ఞానులు చుట్టూ ప్రకాశవంతంగా ఉంటుంది. సామాన్యుల దృష్టికి ఇది కనబడదు. సాధారణంగా మానవులకు శరీరం చుట్టూ ఈ వలయం ఐదు నుంచి పది అడుగుల వరకు ఉంటుంది. ఈ వలయంలోనికి ప్రవేశించిన మరో వ్యక్తి ఆరా ఆకర్షణలు పడతాయి. ఇలా ఒకరి ఆరా మరొకరి ఆరా దగ్గరకు వచ్చినప్పుడు ఆ రెంటికి ఒకే గుణం గల లక్షణాలుంటే వారిద్దరూ స్నేహితులవుతారు, సన్నిహితులవుతారు. వారి మధ్య ఓ బంధం ఏర్పడుతుంది. అప్పుడు ఒకరికి ఒకరు తెలిసినట్లుగా ఆత్మీయులుగా భావిస్తారు. అలానే యోగులు, మహర్షులు చుట్టూ ఈ ఆరా ఇరవై ఐదు నుంచి ముప్పది అడుగుల మేర విస్తృతంగా, దృఢంగా ఉంటుంది. అందువలనే వారికి జనాకర్షణ శక్తి, అద్భుత శాంతి శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆరా బలహీనపడితే రోగాల బారిన పడి వ్యాధిగ్రస్తులమవుతాం. ఆరా పూర్తిగా శిథిలమైనప్పుడు ప్రాణం పోతుంది. అందుకే నిత్యం ధ్యానం చేయాలి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.